బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓకే, ఈరోజు మీకు ఎలా అనిపించింది?
మేడం నాకు రమ్మంటారా సార్?
అచ్చా, మీకు ఎలా అనిపించింది ఈరోజు?
మంచిగా.
అచ్చా, మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
ఫోర్త్.
మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
ఇంకా డిసైడ్ చేసుకోలేదండి.
ఈరోజు పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోవడం మీకు ఎలా అనిపించింది ఈరోజు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
అచ్చా అచ్చా, ఈ అవకాశం ఇచ్చిన పాపగారికి, ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి, గురుగారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
యాక్చువల్లీ ఇలాంటి కార్యక్రమాలు చేపడితే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఏజ్లోనే పిల్లల్ని ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు ఫస్ట్ మాకు అవగాహన కలిగించారు పేరెంట్స్కి.
ఎస్,
సో దానివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో మేము కూడా ఇంకో 10 మంది చెప్పేలాగా ఉన్నాం. మా పాప ఇక్కడికి వచ్చి అవార్డు ఇస్తుంటే మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని చూస్తున్నారండి. సో వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, ఎక్కడికి వెళ్తుంది, ఇక్కడ అంటే ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తుందో అడుగుతున్నారు.
సూపర్ సూపర్. ఇంకా పాపకి ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
Yeah, sure అండి, definitely definitely.
అచ్చా, ఎడ్యుకేషన్ ఏ క్లాస్ చేస్తున్నారు పాప చదువు?
She's now entering into fourth class, just complete third standard.
okay Okay. అచ్చా, ఎడ్యుకేషన్కి ఈ డ్యాన్స్ ట్రైనింగ్కి రెండింటిని ఎలా టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
Yeah, this dance classes especially they are handling in the only evening, Saturday, Sunday evening.
Okay.
So Saturday, Sunday we could able to manage with her education.
అచ్చా, 2 డేస్లోనే, వీక్లీ 2 డేస్లో ఇంత అద్భుతమైన పర్ఫామ్ చేయగలిగారు వాళ్ళు.
Yeah, only 2 days, weekly 2 days.
Great, 2 డేస్లో ఇంత బాగా perform చేయగలిగారు.
Yeah, it's very happy. Yeah, all credit goes to her teacher only.
Great sir, congratulation sir, wish you all the best.
Yeah. Thank you.
Sir, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, సామాజిక సేవ వర్ధిల్లాలి. ఈ నేపథ్యంలో మేము హైఫై యూత్ ఫౌండేషన్ అనేటువంటి ఆర్గనైజేషన్ స్థాపించి, ఈవెన్ సార్ ఇక్కడ ఉంటుంది హైఫై యూత్ ఫౌండేషన్ అని.
ఓకే.
ఇది 2015లో రిజిస్టర్ చేసి నేషనల్ లెవెల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటున్నాం మేము ఆర్గనైజేషన్ ద్వారాగా. 5 రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు కూడా సుమారుగా 1500 మందికి మీల్స్ పెడుతున్నాం. ఇది కొంతమంది డోనర్స్ ద్వారాగా, మా వాలంటీర్స్ ద్వారాగా చేస్తున్నాము. ఈ 5 రాష్ట్రాల్లో కలిపి వాలంటీర్స్ సుమారుగా 1300 మంది ఉన్నారు. ఈ 1300 మంది కొంతమంది డోనర్స్ ద్వారా భోజనాలు పెడుతూ ఉన్నాము. ఆ నేపథ్యంలోనే GCS Valluri foundation వారు మా యొక్క సేవలను గుర్తించి మరి మాకు ఈ అవార్డు బహుమతులు ప్రదానం చేయడానికి సెలెక్ట్ చేశారు. ఈ సెలెక్ట్ చేసిన దాంట్లో వ్యవస్థాపకుడిగా నన్ను, మా సహాయ కార్యదర్శులుగా ఉన్నటువంటి మా టీం మెంబర్స్ను కూడా ఈరోజు ఇక్కడ అవార్డుకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే మాది ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం గుడివాడ నియోజకవర్గంలోని గ్రామం మాది. ఇలాంటి గ్రామంలో స్టార్ట్ చేసి నేషనల్ లెవెల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అయినటువంటి వల్లూరు ఫౌండేషన్ వారు గుర్తించి మమ్మల్ని ఈ రవీంద్ర భారతి హైదరాబాదు రామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మేమందరం కూడా రాత్రి బయలుదేరి ఇక్కడికి వచ్చాము. మా కుటుంబ సభ్యులతో కూడా మేము ఇక్కడికి వచ్చాము.
మాకు చాలా ఆనందంగా ఉంది వల్లూరు ఫౌండేషన్ వారు ఇలాంటి అవార్డులు ఇవ్వటం. ఈ అవార్డు మాకు మరింత బాధ్యతను పెంచి అనేక సేవా కార్యక్రమాలు ఇంకా చేసే విధంగా ఈ యొక్క అవార్డు మాకు ఉంటుందని చెప్పి.
సార్, మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఈరోజు మీకు అవార్డు తీసుకోవడం పెద్దల చేతి మీద మీకు ఎలా అనిపించింది?
2 సంవత్సరాలు చేస్తున్నాం.
మేము 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. మా ఊర్లో చనిపోయిన కుటుంబానికి మట్టి ఖర్చుకి మా సంఘం తరఫున, సేవా కార్యక్రమం తరఫున 2000 ఇస్తున్నాం.
అచ్చా అచ్చా, మీకు ఎలా అనిపించింది ఈరోజు?
2 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. తీసుకుంటాం, నాకు చాలా ఆనందకరంగా ఉంటుంది సార్.
చెప్పండి, మీ పేరు, మీ డిస్టిక్.
గుడ్లవల్లేరు. నా పేరు మందా సాంబశివరావు.
అచ్చా, మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు ఇప్పటివరకు? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
నేను 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్.
అచ్చా
అనాథులకి సేవ అని చెప్పి రోడ్డు సైడ్ ఉన్న వారికి, అలాంటి వారికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
అచ్చా, మీకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి మీరు మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మీకు అవార్డు అందించిన ఈ సంస్థకి.
ఈ అవకాశం ఇచ్చిన వేలూరు ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సూపర్ సూపర్. డిస్టిక్లో కొత్తగా ప్రభుత్వం పంపిక అయ్యడం జరిగింది, చంద్రబాబు ప్రభుత్వం. మీడియా ద్వారా వాళ్ళ కృతజ్ఞతలు కానివ్వండి, ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఓకే సార్, ఇప్పుడు ఏంటంటే నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మరి గతంలో ప్రభుత్వం కంటే ఏ విధంగా అయితే మరి మెప్పు చేస్తుంది అనేటువంటి చూడాలి. మా నియోజకవర్గంలో వెనిగండ్ల రాము గారు మరి నూతనంగా ఎమ్మెల్యేగా ఆయన త్వరలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరి ఆయన నేతృత్వంలో మా నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందాలని, గత ప్రభుత్వం మీద ఇంకా అభివృద్ధిగా అనేక కార్యక్రమాలు చేస్తూ రోడ్లు అయితేనేమోనని, వాటర్ అయితేనేమోనని, ఇప్పుడు రానున్న రోజుల్లో ఇప్పుడు రైతులకు మరి వ్యవసాయ పనులు మొదలవుతున్నాయి. ఇలాంటి అన్నిటిలో కూడా వెనిగండ్ల రాము గారు సహాయకులుగా ఉంటూ మరి ఆయన ఒక ఎమ్మెల్యే అనే కాకుండా ఒక సాటి మనిషిగా ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు ఎమ్మెల్యే అని హోదాతనం చూపించకుండా ఆయన కూడా ఒక సాటి మనిషిలాగా, రైతులాగా మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఎన్నికల రాము గారు.
సార్, మీరు సొంత డబ్బుతో ఎన్ని సంవత్సరాలుగా సోషల్ సర్వీస్ చేస్తూ వచ్చారు. మీతో ప్రభుత్వం మీ రిక్వెస్ట్ ఏమైనా ఉందా? మీకు ఏదైనా చైర్మన్షిప్ కానీ ఏదైనా హోప్ ఉందా?
సార్ ఇదేంటంటే ఇప్పుడు 2015లో రిజిస్టర్ చేసి అనేక కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలో మొన్న మే 1 తారీఖు కార్మికుల దినోత్సవం సందర్భంగా ప్రజాశక్తిలో మా గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఈ ఆర్టికల్ ఏంటంటే మేము ఈ 2015 నుంచి చేస్తున్న సేవా కార్యక్రమాలు సుమారుగా 7,38,014 మందికి భోజనాలు పెట్టడం జరిగింది. స్వచ్ఛందంగా ఎవరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించడం లేదు. చాలా తక్కువ మంది సహాయంతో చేస్తున్నాము.
అయితే మీకు ప్రభుత్వంతో ఎలాంటి సాయం కోరుకుంటున్నారు మీరు?
ప్రభుత్వం వారు మాలాంటి ఈ సంస్థలను గుర్తించి వారికంటూ ఒక జీవో పాస్ చేసి ఏదైనా ఫండ్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ఏమన్నా కాంట్రాక్ట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు స్కూల్ పిల్లలు బ్యాగ్స్ తయారు చేయించడం కానీ, యూనిఫామ్స్ కానీ, లేకపోతే అలాంటివి ఏమైనా ఇస్తే కనుక దాంట్లో వచ్చిన ఆదాయంతో మేము ఈ సర్వీస్ చేయడానికి బాగుంటుందని ప్రభుత్వ వారికి సూచనలు తెలియజేస్తాం. నా పేరు డాక్టర్ గోట్రు నాగబాబు. నేను నేవీలో చేసి రిటైర్డ్ అయ్యాను. ఇప్పుడు మేము ఐఫై యూత్ ఫౌండేషన్ అనేటువంటి సంస్థను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రభుత్వం వారు మాకు సహాయం అందించాలని తెలియజేస్తున్నాము. మా యొక్క అడ్రస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా నియోజకవర్గం గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం సార్ మాది. నా యొక్క ఫోన్ నెంబర్ 9652661637.
మీ ఫోన్ నెంబర్ ఎమ్మెల్యే గారి పేరు?
మరొక ఫోన్ నెంబర్ ఏంటంటే 7993997194 తెలియజేస్తున్నాము.
Super.
ఇంకో పేపర్లు వస్తుంది ఇది.
Yes,
ఇది మెయిన్.
okay,
నమస్కారం. ఈరోజు
రండి, లోపల రండి.
వల్లూరి ఫౌండేషన్స్ అధ్యక్షులు విఆర్ శ్రీనివాసరాజు గారు వివిధ రంగాల నుంచి కళాకారులను ప్రోత్సహించాల్సిన ఉద్దేశంతో రవీంద్ర భారతి ఫస్ట్ ఫ్లోర్లో ఈ ప్రోగ్రామ్, అవార్డు ఫంక్షన్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు.
మీరేనా?
అందులో చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు చాలామంది వివిధ కళారంగాల నుంచి పాల్గొన్నారు. ఒక నంది అవార్డే కాదు, ఒక కామధేను అవార్డే కాదు, సో మెనీ టైప్ ఆఫ్ అవార్డ్స్ని ఈరోజు కనుల పండుగగా జనసమూహంగా అందరి ముందు జరిపించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి ఫంక్షన్ కూడా జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Srinivasaraju గారు. మీరు ఇలా ప్రోగ్రామ్స్ బ్రహ్మాండంగా ఇదే విధంగా అంచెలంచెలుగా ఎదిగి ఇంకా ఇంకా ఎంతెంతో మంచి ప్రోగ్రాంలు జరిపించాలి. పెద్ద పెద్ద మినిస్టర్స్, సీఎం దాకా వచ్చేదాకా ఈ ప్రోగ్రాంకి ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you sir, thank you
Thank
రండి
సరే, రండి
రండి.
sir. Organizer గారు ఇక్కడ ఇచ్చండి. Yes,
ఏ జడ్జి గారు ఇటు రండి, రండి, ఇటు రండి.
సార్, రండి సార్.
okay sir, thank you sir.
Me mobile ఉంటే ఇయ్యి, ఫోటో తీసు.
Okay.
మిత్రులారా, వల్లూరు ఫౌండేషన్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారు, అలాగే అల్లారి మరి సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ డెవలప్మెంట్ గురించి ప్రతి ఒక్కరికి ప్రోత్సహించడానికి, సామాజిక సేవ చేయడానికి మరి వారి యొక్క ఫౌండేషన్ తరఫున మరి వందల మందికి అవార్డులు ఇప్పించేసి మరి బస్సు యొక్క డెవలప్మెంట్ కానీ సామాజిక డెవలప్మెంట్కు వారు చేస్తున్న కృషికి మా యొక్క కోఆపరేటివ్ సొసైటీ తరఫున మేము ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాము. మరి నా పేరు అంబాల సమ్మయ్య, కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా ఉంటున్నాను. మరి వాళ్ళు చేసేటువంటి కృషి లోపల మరి చాలా ఎంత విలువ కట్టలేము కాబట్టి అలాగే ఫౌండేషన్ మరి అలాగే చాలా మందికి అవార్డులు ఇప్పించేసి మరి ప్రోత్సహించి మన భారతదేశంలో ఉండే వారికి మరి ఆర్థిక డెవలప్మెంట్ కావడానికి ఎంతో కృషి చేస్తున్నటువంటి వల్లూరు ఫౌండేషన్కి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి Valluru chairman, Valluru foundation chairman VR Srinivas గారికి, అలాగే శ్రీనివాస్ గారికి మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేపించేసి అందరినీ ప్రోత్సహించి మరి ఒక మంచి పేరు తీసుకురావాలని మా యొక్క.
సార్, మీరు రెండు మాటలు సార్, ఈరోజు ఎంతమందికి
సీనన్న మాట్లాడు మాట్లాడు.
నా పేరు మధుకర్ గౌడ్. ఈరోజు వల్లూరు ఫౌండేషన్ శ్రీనివాసరావు గారు ఆహ్వానం మేరకు నేను రావడం జరిగింది. నిజంగా శ్రీనివాసరావు కాలు రావడం నాకు అదృష్టం. ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం, సేవ కార్యక్రమం. సేవ కార్యక్రమంలో నన్ను గుర్తించుకొని నేను శ్రీలక్ష్మి ఇన్ఫ్రా కంపెనీలో వన్ ఆఫ్ the డైరెక్టర్ని మధుకర్ గారు మీరు రావాలని నేను పిలుపు ఇవ్వడం వల్ల రావడం వచ్చింది. ఈ సంస్థలో చాలా మందికి అవార్డులు వస్తుంటాయి. సేవాభావాన్ని గుర్తించి, మానవత్వం గుర్తించి మంచి సేవ చేసే వ్యక్తులకు మంచి గుర్తింపు ఉంటుంది. ఈ రవీంద్ర భారతిలో నన్ను పిలిచి ఈ సన్మానం చేయడం నాకు ఎంతో సంతోషకర విషయం. నన్ను గుర్తించి, నా సేవను గుర్తించి, నా వృత్తి విద్యను గుర్తించి నేను చేస్తున్న వర్క్, నేను చేస్తున్న కార్యక్రమం ఏంటంటే స్కూళ్ళల్లో, టెంపుళ్ళల్లో, ప్లస్ నేను చేస్తున్న వెంచర్ల, రియల్ ఎస్టేట్ వ్యాపారం నేను చేసేది.
మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు సార్?
ప్రతి కస్టమర్ కూడా ఈఎంఐ ప్రాజెక్టు ప్లాట్లు అమ్మడం, యాదగిరి టెంపుల్ దగ్గర, దేవస్థానం దగ్గర గజము 12,500 రూపీస్, DTCP లేఅవుట్లు, కస్టమర్కి సేవ చేస్తుంటా, నిజాయితీగా, నిర్భయంగా, మంచితనంగా వెళ్తుంటా. దాన్ని మా శ్రీనివాసరావు గారిని గుర్తించి, బ్రదర్ మీరు Srilakshmi company one of the director కాబట్టి మీరు రాండి, మీరు వచ్చి మా సంస్థను చూడండి. నేను చూసిన తర్వాత నాకు ఆయన సన్మానం చేయడం చాలా హ్యాపీ. నాకు ఆల్రెడీ ఇంత ముందుకు నంది అవార్డు ఇచ్చిండు, ప్లస్ క్రైటీరియా అవార్డు ఇచ్చిండు, చాలా అవార్డు వచ్చినాయి. ఇది చాలా గొప్ప సంతోషకరం.
ఎన్ని ఏళ్ళ అనుబంధం సార్ మీది శ్రీనివాస్ గారి ఆర్గనైజర్ గారితో?
మా ఇద్దరిని కలిసి కనీసం 15 ఇయర్స్,
సార్ మీ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎప్పటి నుంచి సార్?
నేను ఒక 12 ఇయర్స్.
ఓకే. ఇంకా మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సన్జాకి ఆర్గనైజర్ గారికి, శ్రీనివాస్ గారికి మీడియా ద్వారా ఏమైనా కృతజ్ఞత?
నేను శ్రీనివాసరాజు గారికి కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే ఈ సేవ చాలా వల్లూరు ఫౌండేషన్ అనేది చాలా గొప్ప సేవా సంస్థ. ప్రతి ఒక్క వ్యక్తిని గుర్తించి పిలిపించి అవార్డు ఇవ్వడం జరుగుతుంది.
మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
నేను రాబోయే రోజుల్లో కూడా 10 మందికి సేవ చేయాలని అనుకుంటున్నాను.
Super సూపర్.
నేను 10 మందికి కూడా ఉచితంగా సేవ చేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళందరికీ నా సహాయ సహకారాలు ఉంటాయి ఎప్పుడైనా.
Thank you, thank you.
నేను thank you.